వేదవతి అయితే నర్మదా ప్రేమ ఇద్దరి మీద కూడా చాలా కోపంగా ఉంటుంది. సాగర్ ఎగ్జామ్ రాసిన విషయం తన దగ్గర కూడా చెప్పకపోవడంతో వేదవతి అలుగుతుంది. మీరు మీ మొగుళ్ల కోసం అంత ఆరాటపడుతున్నప్పుడు నేను నా మొగుడు కోసం ఆరాటపడడంలోనూ అలగడంలోనూ తప్పేముంది? మా ఆయన బాధ నా బాధ కాదా అని అంటూ ఉంటే ఇక ప్రేమ అత్త అంటూ దగ్గరికి వస్తుంది. అత్త లేదు తొక్క లేదు, మీరు నాతో మాట్లాడొద్దు అంటూ నర్మదా ప్రేమ ఇద్దరిపైన అలుగుతుంది వేదవతి. ఇక మరోవైపు శ్రీవల్లి భాగ్యం ఇడ్లీల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఆ ప్రేమ నర్మదాల పరిస్థితి నీళ్లల్లో పడ్డ అప్పడమైందమ్మా. మొన్న మీరు మా మావయ్య దగ్గర డబ్బులు కొట్టేయడానికి వేసిన ప్లాన్ని ఆ నర్మదా ప్రేమలు చెరగొట్టారు కాబట్టి ఇప్పుడు మీకు ఇదే కరెక్ట్ టైం. నేను ముందు వెళ్ళి పిచ్ రెడీ చేస్తా, మీరు వచ్చి ఆట మొదలెట్టేయండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. భాగ్యం ఓ 10 లక్షలకు తిరగమూత పెట్టేద్దాం పదా అంటూ తెగ సంబరపడిపోతూ ఉంటాడు Anandarao. Thank you so much for watching.